సిద్ధవటం మండలంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు పెద్దపల్లి గ్రామ పంచాయతీ బెటాలియన్ సమీపాన మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఆంధ్రుల ఆరాధ్య దైవం నందమూరి రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శనివరపు మోహన్ రెడ్డి, మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ దశరథ రామనాయుడు, మాజీ మార్కెట్ చైర్మన్ మల్లు సంజీవరెడ్డి, మాజీ మండల ప్రెసిడెంట్ నరసింహారెడ్డి, సర్పంచ్ ప్రతినిధి భాస్కర్ రెడ్డి, సింగిల్ విండో మాజీ డైరెక్టర్ బాలరెడ్డి, రాష్ట్ర బిల్ బీసీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీనివాస నాయుడు మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆంధ్రుల అభిమానాన్ని తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు తీసుకొచ్చారని, రాష్ట్ర అభివృద్ధి తెలుగుదేశం పార్టీకి సాధ్యమని, వైఎస్ఆర్ పార్టీలో పేద బలహీన వర్గాలకు ఎటువంటి ప్రయోజనం లేదని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీకి సాధ్యమని, రాబోయేది ఎన్డీఏ కూటమి అధికారం తథ్యమని, వైఎస్ఆర్ ప్రభుత్వంలో మండలం ఎటువంటి అభివృద్ధి లేదని ఆయన అన్నారు.
చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, సుబ్రహ్మణ్యం నాయకత్వం, జై తెలుగుదేశం.
అబ్బా
ఉండు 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 అది తిన్నీలే. రాయా రా ప్రతాప్.
పట్టుకొని
అబ్బా
ఒక్క నిమిషం.
పెట్టు పెట్టియా. ఆహా ఓకే. ఇదో
చూడుమా.
వద్దు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మన రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం పార్టీని స్థాపించినప్పుడు పేద బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు నిత్యం కూడు గుడ్డ నీడ అనేటువంటి నిదానంతో ఆయన ముందుకొచ్చి అఖండ మెజార్టీతో కాంగ్రెస్ గవర్నమెంటును ముప్పై డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ గవర్నమెంటును అధ పాతాళానికి తొక్కేసి తొమ్మిది నెలల్లోనే పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చిన ఘనత నందమూరి తారక రామారావు గారికే దక్కింది. అదే కోవలో మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన అడుగుజాడల్లోనే నడుస్తూ ప్రతి పేదవాడు అన్నం తినకుండా పస్తులు లేకుండా ఉండేదానికోసమే అహర్నిశలు కష్టపడి ఎన్నో పథకాలను మన ముందుకు తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని సామాజిక వర్గాల ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ముందుకు కదులుతున్నందుకు మన అందరము ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ముఖ్యమంత్రిని చేసుకునేటువంటి ప్రతి ఒక్కరికి బాధ్యతగా రేపు కాబోయే
చెప్పు చెప్పు.
రేపు కాబోయే నాలుగో తేదీన తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు మన చంద్రబాబు నాయుడు గారని తెలియజేసినట్టు ఎంతో గర్వపడుతున్నాను.
జై తెలుగుదేశం.
జై.
జై తెలుగుదేశం.